ఏ గుడులు గోపురాలు ఎక్కడ తిరిగినా రారు.
అవును.
ఒక రాజుగారు ఓ పండితుని పిలిచి, అరే దేవుని చూపించాలరా నాకు, దేవుడు ఏం చేస్తుంటాడు, దేవుడు ఎలా ఉంటాడు, దేవుడు ఎక్కడ ఉంటాడు, నువ్వు చూపించాలి, చూపించకపోతే నీ తల తీసేస్తాను అన్నాడు.
అవును.
ఆడికి భయం వేసింది. ఇంటికెళ్ళి కూర్చున్నాడు. ఒక పండితుడు వచ్చాడు, ఒక సద్గురు మళ్ళాంటోడు, నేను చెప్తాను నడు అన్నాడు. వెళ్ళారు రాజుగారి సింహాసనం దగ్గరికి వెళ్ళాక, రాజుగారు మరి అడిగినోడు నువ్వేమో కింద కూర్చోవాలి, చెప్పేవాడు నీ తెలివైనోడు నేను పైన కూర్చోవాలి కదా, నీ సింహాసనం దిగి వచ్చి కింద కూర్చో అన్నాడు.
అవును. హ్మ్.
రాజుగారు వచ్చి కింద కూర్చున్నాడు, ఈయన పైకి ఎక్కేశాడు.
అవును.
ఏమండి రాజుగారు చూసారా, ఇప్పటి వరకు మీరు రాజు, ఇప్పుడేమో మామూలుడు మానవుడిగా కూర్చున్నారు అక్కడ నరుడిగా, నేను రాజునయ్యా, ఇలాంటివే చేస్తుంటాడు దేవుడు అన్నాడు. సరిపోయింది అన్నాడు. అయితే ఎక్కడుందో చెప్పు, ఎలా ఉంటాడో చెప్పు, ఎక్కడున్నాడో చెప్పు అన్నాడు. ఒక చెంపుతోటి నీ పాలు తెమ్మన్నాడు.
హ్మ్.
తీసుకొచ్చాడు, టేబుల్ మీద పెట్టాడు, ఏలు పెట్టి తిప్పుతున్నాడు. ఇది ఈ సద్గురువు గారు ఏలు పెట్టి తిప్పుతున్నాడు. ఐదు నిమిషాలు అయింది, పది నిమిషాలు అయింది. ఏ ఏందయ్యా అది, ఎక్కడున్నాడో ఎలా ఉన్నాడో చెప్తున్నాను, ఏలు పెట్టి తిప్పుతున్నావు పాల్లో అన్నాడు రాజుగారు.
హ్మ్.
కంగారు పడకుండా ఉండండి, ఈ పాలలో వెన్న ఎక్కడుందో చూస్తున్నాను అన్నాడు. పిచ్చిగా ఎక్కిందా నీకు, ఆ పాలలో వెన్న కనిపిస్తుందా నీకు అన్నాడు రాజుగారు. మరి ఎలా వస్తుందండి రాజుగారు? పాలను కాయాలి, మరగ కాసిన తర్వాత
తోడు పెట్టాలా? తోడు.
గోరువెచ్చగా అయ్యాక తోడెయ్యాలి, గోరువెచ్చగా అయ్యాలి. ఇప్పుడు మనందరం గోరువెచ్చగా ఉన్నాం కాబట్టి మా బాధ తింటున్నాం.
అవును.
అదే కాక మీద ఉన్నామనుకో వేడిగా ఎగి వెళ్ళిపోతాం బస్సుల కోసం, ఆకలి కోసం. గోరువెచ్చగా ఉన్నాక తోడేయాలి, తోడేసాక పెరుగు అవుతుంది, పెరుగుని చిలికితే వెన్న వస్తుంది. కానీ ఇలాగ ఏలు పెట్టి తిప్పితే వస్తుంది అన్నాడు రాజుగారు. మరి పాలలో ఉన్న వెన్నను చూడడానికి ఇంత ప్రక్రియ ఉంటే ఈ సమస్తము ములుగుచ్చ సుంది లేక వ్యాపించి ఉన్నటువంటి పరమాత్మ స్వరూపాన్ని చూడాలంటే సాధ్యమా? మరి ఏం చేయాలి? ముందు గురువుల దగ్గర చేరి ఆ పాలు మరగగాగినట్టు మీరు గురువు దగ్గరికి వెళ్ళి, నేను ఎందుకు పుట్టాను, నేను ఎవరిని, దేవుడు ఎవరు, ఈ సృష్టి రహస్యాలేంటి, మనం పుట్టిన తర్వాత చచ్చే వరకు వచ్చే కష్టసుఖాలేంటి, పిల్లలు ఎవరు, తండ్రి ఎవరు, అత్తమామలు ఎవరు, కొడుకు ఎవరు, కూతురు ఎవరు, ఈ రకంగా బంధాలు ఏర్పడుకున్న తర్వాత చెప్ప పెట్టకుండా ఒక సెకండ్లో చచ్చిపోతున్నాం కదా, ఈ ధర్మం ఏంటి, చచ్చాక ఏమవుతాము, ఈ మరణాన్ని జయించాలంటే ఎలాగా, ఇలాంటివన్నీ గురువు దగ్గరికి వెళ్ళి నేర్చుకోవడమే పాలు మరగగాగడము అని చెప్పాడు.
చూసేసి.
చాలా బాగుందయ్యా అన్నాడు రాజు.
హుహు.
అప్పుడు ఆ గోరువెచ్చని పాలలో తోడేసినట్లు గురువు దగ్గర మంత్రం తీసుకోవాలి.
అక్కడేమో పెరుగు అవుతుంది, ఇక్కడ ఈయన పెరుగులాగా గడ్డ కడతాడు. దేవుడు ఎక్కడున్నాడో అర్థమైపోతుంది. దేవుడు కనిపిస్తాడు, నాలోనే ఉన్నాడు, ఆత్మ రూపంలో ఉన్నాడు, చైతన్య రూపంలో ఉన్నాడు, ఎరుక రూపంలో ఉన్నాడు, నాలో ఉండి అదే మాట్లాడిస్తుంది. ఇప్పుడు ఆ ఫ్యాన్ తిరుగుతుంది, కరెంట్ ఉంటే తిరుగుతుంది, కరెంటు పోతే ఇది మైక్, కరెంటు పోతే మాట్లాడదు. మనలో కూడా కరెంటు పోతే మనం చచ్చిపోతాం. అంటే దేవుడు అంటే చైతన్యము, అంటే పరమాత్మ స్వరూపము, గుర్తెరిగే శరీరము మన భాషలో చెప్పాలంటే. అది ఇందులో నుంచి తప్పుకుంటే శరీరం చచ్చిపోయిందంటారు, మనకు చావు లేదు. ఎవ్వరం కూడా మనం చావం, ఎందుకంటే మనం ఆత్మలము. ఏం చేస్తాం? మనం చేసినటువంటి పాపపుణ్యాలన్నీ మూట కట్టుకొని పితృలోకాలకు పోతాం. మళ్ళీ ఈ రుణాలన్నీ ఎక్కడ తీరాలో అక్కడ పుడతాం. మనకు పుట్టిన ఆడపిల్లలు ఎవరు? మన రుణాలు. నా కొడుకు, నా కూతురు, నా కొడుకు, నా కూతురు అని ఓ మీద వేసేసుకుంటుంటాం. కానీ కొడుకు అంటే మన శత్రువు. వాడు ఎందుకు వచ్చాడురా అంటే ఇరవై సంవత్సరాల తర్వాత పెళ్లి చేసిన తర్వాత నరకం చూపించడానికి వస్తాడు తల్లిదండ్రులు కొడుకు అనేవాడు. ఆడపిల్ల ఎవరంటే మన రుణాలు, మనం చేసిన రుణాలు అప్పుడు తీర్చుకోలేదు. ఇప్పుడు ఆడపిల్ల ఆడపిల్ల కింద పుడుతుంది. మనం ఏం చేస్తాం? వాళ్ళకి బట్టలు ఇచ్చి చదువు చెప్పించి ఒక పది లక్షలు కట్నం ఇచ్చి పెళ్లి చేసి ఇంకొక ఇంటికి పంపించాక ఆ రుణం తీరిపోద్ది. అది ఆడపిల్లలు. మగపిల్లల్ని ఇంటికి పంపించడానికి అవ్వదు కాబట్టి మనం సంపాదించిన ఆస్తి వేసుకుంటాడు, ఇల్లు వేసుకుంటాడు, అన్నీ వేసుకుంటాడు. భార్య మాటలు వినేసి మనల్ని పంచకు తోసేస్తాడు. అలో లక్ష్మణాన్ని ఏడుస్తాం, ఈయన్ని ఎలా పెంచాను రా, గుండెల మీద వేసుకుని పెంచాను రా, అది వేసుకుని పెంచాను రా, నువ్వు ఎన్నన్నా తండ్రి కదా తల్లి కదా అని ఇలా చూడబోతాడు ఎలా ఉన్నారని. ఏది ఆ గొడ్ల పాకలోకి ఓయ్ అంటాడు అక్కడ భార్య, అంతే ఇలా తిరుగుతాడు వెళ్ళిపోతాడు అంతే. అలాంటి కొడుకులు, కొడుకులు అంటే భర్తలు ఎవరు, భార్యలు ఎవరు? మనం చేసిన పాపాలే భర్తలు, మనం చేసిన పాపాలే భార్యలు. నా భార్య నాకు సరిగ్గా పెట్టడం లేదంటే, నన్ను చూడడం లేదంటే నువ్వు అలాంటి కర్మలు పాపాలు చేసావు కాబట్టి అలాంటి భార్య వచ్చింది. నిన్నే శ్రీకాకుళంలో ఒక ఆమె దొరికింది, ఇద్దరు ఆడపిల్లలు. భర్త రోజు తన్నుతున్నాడు, కొడుతుంటాడట, ఫోన్ కూడా పగలగొట్టాడట ముందు రోజు. ఎందుకు ఈ కర్మ నీకు వచ్చిందంటే ఏడుస్తుంది. నీవు గత జన్మలో భర్తగా ఉండి అతన్ని ఎన్ని హింసలు పెట్టాలో అన్ని హింసలు పెట్టావు, ఇప్పుడు వాడు నీకు రుణం తీరుస్తున్నాడు. అది నీ భర్త తప్ప నీ తప్ప? నా భర్త దుర్మార్గుడు అంటున్నావు, నీ భర్త దుర్మార్గుడు కాదు, నీకు మంచి చేస్తున్నాడు, నీ పాపాలన్నీ పోగొడుతున్నాడు వాడు కొట్టి. అట్లాంటి జన్మ నువ్వు చేసావు అక్కడ. ఇంకొక ఆవిడ నా భర్త దేవుడు అండి అన్నది. ఆ దేవుడు అండి అంటే మరి నువ్వు చేసిన పుణ్యాలకి దేవుడు. ఈ రకంగా మనం చేసిన పాపాలు పుణ్యాలు అనుభవించడానికి మనం ఈ శరీరం ఎత్తుకుని వచ్చి ఇదంతా మర్చిపోయి నా కోడలు నాకు అన్నం పెట్టడం లేదు, నా కొడుకు నన్ను చూడడం లేదు, ఊరోళ్ళందరూ నన్ను బంధువులందరూ వెలేశారు, ఇదంతా కూడా ఒక ఎరుక చెత్త. ఒక బండోడు బియ్యం బస్తాలు పట్టుకుని విజయనగరం వెళ్ళాడు అక్కడి నుంచి. అక్కడ దింపేసి వచ్చేస్తున్నాడు. వస్తూ వస్తూ ఏం చేశాడు, దారిలో కనిపించినటువంటి ఇనప మొక్కలు ఇలాంటి వస్తువులు ఏది దొరికితే అది బండిలో వేసుకోవడం మొదలుపెట్టాడు. వాడు వచ్చేస్తున్నాడు, బండి నిండిపోయింది. ఈ లోపల ఒక మట్టి రోడ్డు వచ్చింది, మన ఉగ్గిన వలసకు వచ్చే మట్టి రోడ్డు వచ్చినట్టు. ఆ రోజు వర్షం పడింది, పెద్ద వర్షం. ఈ బరువుకి బండి చక్రం కింద దిగిపోయింది, రావడం లేదు. అది ఇద్దరు ముగ్గురు వచ్చి గెంటుతున్నారు, ఎద్దును కొడుతున్నారు, అది రావడం లే. అప్పుడు ఒక గురువుగారు వచ్చారు అటు, ఏందిరా ఇది కూరుకుపోయింది స్వామి అన్నాడు. ఒరే ఎంతమంది వచ్చి గెంటినా అది రాదురా, వాటిని తీసి పక్కన పడేయరా, అప్పుడు బండి ఆటోమేటిక్గా వచ్చేద్ది అన్నాడు. వాడికి మనసు ఒప్పలే. అయినా నలుగురు కలిసి మొత్తం సామాన్ అంతా కింద వేశారు, ఆటోమేటిక్గా బండి బయటకు వచ్చింది. ఈ కథ మనం ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చిందంటే, మనం కూడా బండోళ్ళలాగా ఆ పక్క చెత్త ఈ పక్క చెత్త, మన పొరుగింటి చెత్త, మన ఇంట్లో చెత్త, ఆ బంధువుల చెత్త, అత్తగారి చెత్త, మొత్తం చెత్త అంతా పట్టుకొచ్చి మన మనసులో వేసుకుంటున్నాం. నా కోడలు ఇలాగా, నా అత్తగారు ఎలాగా, నా వీపురాలు ఇలాగా, ఆడెలాగా ఈడెలాగా అని చెప్పి ఆ చెత్త అంతా పట్టుకొచ్చి మన బుర్రలో వేసుకుంటున్నాం.
అంతే.
మనకు మనమే బాధపడుతున్నాం.
కరెక్ట్.
ఆ బండిలో చెత్త అంతా కింద పడేసినట్లు నువ్వు గురువాక్యాన్ని నమ్ముకొని, నువ్వు గురువుకి తనుమనధనములు గురువుకి ఇచ్చేసావు కదా.
చెత్తంతా. అవును.
ఏ తనువు ఇచ్చావు? ఈ రక్తమాంసాలతో కూడిన శరీరంతో గురువుకి సంబంధం లేదు. మనకు నాలుగు శరీరాలు ఉన్నాయి, అందులో నాలుగో శరీరం గుర్తెరిగే శరీరం, ఎరుక, ఆత్మ, దాన్ని గురువుకి ఇచ్చేసావు, గుర్తెరిగేదాన్ని ఇచ్చేసావు. ఇంక నీకు ఇంకేం గుర్తు తెలుస్తుంది?
లేదు.
తనువు ఇచ్చేసావు, మనసు ఇచ్చేసావు. ఈ అరిసెలగాలు, ఈర్ష్య, అసూయ, కామము, క్రోధము, లోభము, ఇలా తొంభై ఆరు తత్వాలను ఎంటేసుకున్న మనసుని ఇచ్చేసావు. ఇంక నీకు ఆలోచన చేయడానికి ఏముంది? ధనం ఇచ్చేసావు, ఇదే ధనం అంతే. ఇలాగ తను మన ధనములు గురువుకి ఇచ్చాక నీకు ఇంకా ఆలోచించడానికి మనసు లేదు, పనులు చేయడానికి కూడా నీకు శరీరం గుర్తెరిగేది లేదు.
లేదు.
మరి ఆ రోజే నీ ఎరుక నశించిపోయింది కదా. మరి ఎందుకు మరలా ఇవన్నీ అంటేసుకుంటున్నారంటే గురువుకి ఇచ్చింది మనం మర్చిపోయాం. మనం గురువుకి ఇచ్చేసామని, గురువేమో మళ్ళీ మనకు మూడు ఇచ్చాడని, ద్వాదశి షోడశి పంచదశి అనేది ఇచ్చాడని, ఒరేయ్ నువ్వు నాకు ఇచ్చిన గుర్తెరిగే శరీరం ఏదైతే ఉన్నదో అది మూలం లేనిదిరా, దానికి మూలమే లేదు, అసలు అది పుట్టలేదు, దానికి మూలం లేదు. ఎక్కడా? ఈ విశ్వంలో కాదు, పరిపూర్ణంలో మూలం లేదు.
అవును.
పరిపూర్ణం అనే దానిలో ఈ గుర్తెరిగే శరీరానికి మూలం లేదు. అదేంటి స్వామి నాకు ఏం అర్థం కావడం లే, ఎలా లేదు స్వామి అన్నాడు.
హ్మ్.
నేను కూడా మా శిష్యురాలకి ఇలాగే చెప్పిన, మంత్రం ఇచ్చి చేసుకోమన్నా, ఏంటో పుట్టలేదంట, మూలం లేదంట, గురువుగారు ఇలా చెప్పారు, నాకు ఏం అర్థం కావడం లేదు, ఏమని అడగాలబ్బా అనుకుంది.
హ్మ్.
ఏమీ అడగొద్దు, గురుగారు చెప్పారు కదా చేసుకుందాం అనుకుంది.
చేసుకున్నాం.
ఆరు నెలల తర్వాత ఫోన్ చేసి నాకు చెప్పింది ఏమని, నాయన ఇప్పుడు నాకు అర్థమయ్యింది, నువ్వు నాకేం చెప్పలే, మంత్రం చేయమన్నా చేస్తున్నా, ఆటోమేటిక్గా నాకు జ్ఞానం పెరిగేసింది. ఇప్పుడు నేను ఒక మాట ఆడుతాను, నిజమా కాదా చెప్పంది. చెప్పమ్మా అన్న. పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం మంచం మీద పడే వరకు చేసిన కర్మలన్నీ రేపు ఉదయం లేచేటప్పటికి కలే కదా, కలే కదా, కలే కదా, కలే కదా. రేపు ఉదయం లేచి రేపు సాయంత్రం వరకు చేసేదంతా ఎల్లుండికి కలే కదా. ఇలాగ మనం బ్రతికిన ఎనభై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు చేసిందంతా ఈ శరీరం రాలిపోతే కలే కదా. ఎంత బాగా అర్థం చేసుకుందాన్ని. నేను చెప్పానా? లేదు. ఈ మాంసపిండాన్ని మంత్రపిండం చేయమన్నా, గురుమాల మంత్రాన్ని ఇచ్చినా, తెల్లవారుజామున లేచి జపం చేయమన్నా చేసింది. ఆరు నెలలకి సహస్రారంలో ఉన్న సద్గురుమూర్తి మేల్కొన్నాడు. ఆవిడకు ఓంకారం వినిపిస్తుంది, దశవిధ నాదాలు వినిపిస్తాయి. ఈ భావనలు ఆవిడకు వచ్చింది. నిన్న ఎవరు స్వామి చెప్పాడు, భావన ఇక్కడ ముఖ్యం, భావన. ఈ భావన వల్ల ఆవిడకు భావం వచ్చింది. గురువుగారు చెప్పింది నిజమే కదా, ఇది పుట్టనేలేదు కదా, కళ్ళలో తోచిన లాంటిది కదా, అరే ఎంత మర్మం ఉన్నది ఈ బోధలో అని. అట్లాగే మనందరం గురువు దగ్గరికి వెళ్ళాం కాబట్టి నిజాన్ని తెలుసుకోవాలి. ఏదో వంద వంద సభలకు వెళ్ళిపోయాము, వంద ఉపన్యాసాలు ఇచ్చేసాము, దేశమంతా తిరిగేస్తున్నాను, నాకు అధ్యక్ష పదవి ఇస్తున్నారు, అధ్యక్షుడిగా కూర్చుని నేను పక్క వాళ్ళకి కూడా మైక్ ఇవ్వకుండా చెప్పేస్తున్నాను. ఒక ఆయన ఉన్నాడులే ఇక్కడ గరివిడిలో, ఎక్కడికి వెళ్ళినా నేను అధ్యక్షుడిని అవ్వాలంటాడు, అధ్యక్ష పదవి ఇస్తేనే పూజలకు వస్తానంటాడు. నేను అరవై సంవత్సరాల నుంచి అధ్యక్షుడిని అంటే మొన్న ఇచ్చాను ఆయన గట్టిగా, నువ్వు అరవై సంవత్సరాల నుంచి అధ్యక్షుడివే, నువ్వు ఇంకొక అరవై సంవత్సరాలు పుడతావన్నా. నీకు నేననేది నశించలేదు, నీకు నేననేది నశించలేదు, నేను అధ్యక్షుడిగా అయితేనే పూజలకు వస్తాను అంటున్నావు. ఏ సభలకు వెళ్ళినా అధ్యక్షుడు ఇవ్వకపోతే అక్కడ డొల్లు గొడవలు పెట్టుకుంటావు, కాబట్టి నీవు గురువువి కాదు, నువ్వు మళ్ళీ పుడతావు అన్న. దెబ్బకి లెగిసి వెళ్ళిపోయాడు ఇక్కడి నుంచి అంతే. అందరికీ తెలుసు మీకు ఆయన ఎవడో కూడా, డబ్బులు మనిషి ఆయన, డబ్బులు మనిషి తెలుసు అందరికీ. మళ్ళీ ఆయనకే మొక్కుతారు వెళ్ళి గొర్రెలన్నీ. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఈయన అన్నట్టు భావన. ఏ భావన? నేను ఇంతవరకు మనిషినని, శరీరాన్నని, పుట్టానని, వీళ్ళందరూ నా బంధువులనే భావన.